నమస్తే, welcome to StudyBizz. రైతులకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ తెలిపింది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి pm kisan నిధులకు సంబంధించి 19వ విడత నిధుల విడుదల తేదీని కేంద్ర ప్రభుత్వం ఖరారు చేసింది. అన్నదాతలకు పెట్టుబడి సహాయం కింద కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏటా 3 విడతల్లో 2,000 రూపాయల చొప్పున మొత్తం 6,000 రూపాయలను రైతుల ఖాతాలో జమ చేస్తూ వస్తున్న విషయం మనకు తెలిసిందే. ఈ నేపథ్యంలో ఇప్పటికే 18 విడతలుగా రైతులకు సహాయం అందించినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా 19వ విడత నిధులకు సంబంధించి తేదీను ఖరారు చేసింది. 19వ విడత pm kisan నిధులను ఫిబ్రవరి 24, 2025న రైతుల ఖాతాలో జమ చేయనున్నట్లు కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. ఈ విడతలో భాగంగా 2,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాలో జమ కానుంది. 19వ విడతలో సుమారు 9.7 కోట్ల మంది రైతులు ప్రయోజనం పొందనున్నారు. బీహార్లోని బగల్పూర్లో జరిగే కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోదీ ఈ నిధులను విడుదల చేయనున్నట్లు కేంద్రం వెల్లడించింది. ఇక pm kisan నిధులు జమ అవ్వాలంటే తప్పనిసరిగా రైతులు ఈకేవైసీ పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈకేవైసీకి సంబంధించి లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. నేరుగా అది క్లిక్ చేసి 1 లేదా 2 నిమిషాల్లో మీ ఆధార్ వివరాలు నమోదు చేసి మీ మొబైల్ నెంబర్కి రిజిస్టర్ అయిన ఆధార్ తోటి మీరు వెంటనే ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. ఇక ఎన్పిసిఐ ఆధార్తో అనుసంధానమయ్యి ఎన్పిసిఐ లింకింగ్ కూడా కలిగి ఉండాలి. pm kisan పథకానికి సంబంధించి స్టేటస్ తెలుసుకోవాలంటే pm kisan జాబితాలో మీ పేరు ఉందో లేదో చూడాలనుకుంటే pmkisan.gov.in అనే వెబ్సైట్కి, అధికారిక వెబ్సైట్కి వెళ్ళి మీరు బెనిఫిషరీ డీటెయిల్ సులభంగా చెక్ చేసుకోవచ్చు. ఇందుకు సంబంధించినటువంటి లింక్ని కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ నిధులు ఎప్పుడు విడుదలవుతాయని ప్రజలు ఎదురు చూస్తున్నారు. అయితే ఈ పథకం కొంచెం ఆలస్యమయ్యే అవకాశం ఉంది. మే లేదా జూన్ నెలలో pm kisan నిధులు మరొకసారి 20వ విడత విడుదలయ్యే సమయానికి ఈ నిధులను కూడా కలిపి విడుదల చేస్తామని ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెల్లడించింది. ఇక తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి రైతు భరోసా గత జనవరి నెలలోనే విడుదల చేసిన విషయం మనకు తెలిసిందే. సో ఇది ఫ్రెండ్స్ pm kisan పథకానికి సంబంధించి ఇప్పటివరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Like, share and subscribe to Telugu TV Express.
Thank you for watching. Please subscribe. Thank you.